Praise Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన వందనములు, శుభములు తెలియపరుస్తుంటున్నాను. ప్రతిరోజు కూడా దేవుని వాక్యం చదువుతున్నారా? ప్రార్థన చేస్తున్నారా? ఈరోజున ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దాన వచనాన్ని ధ్యానిద్దాం. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. హల్లెలూయా. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమిస్తున్నారో వారిని కూడా ఆయన గొప్పగా ప్రేమిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తుని మీరు ప్రేమించినట్లయితే ప్రతిరోజు కూడా ఆయన సహవాసాన్ని మీరు ఆశిస్తారు. ఆయనతో గడపాలి అని చెప్పేసి, ఆయన స్వరాన్ని వినాలి అని, ఆయన ముఖాన్ని నిరంతరం కూడా మీరు వెతుకుతూ ఉంటారు. ఎవరైతే నిత్యము కూడా ఆయన వెతుకుతూ ఉంటారో, ఆయన ప్రేమిస్తూ ఉంటారో, ఆయన వాక్యాన్ని చదువుతూ ఉంటారో, ఆయన యొక్క సహవాసంలో ఉన్నటువంటి ఆ మాధుర్యమును, ఆ యొక్క ఆనందమును ఎవరైతే నిత్యము కూడా తృష్ణతో వెతుకుతుంటారో వారు ఆయన్ని ప్రేమించినట్లు. ఎవరైతే ఆయన్ని ప్రేమిస్తూ ఉంటారో వారిని కూడా ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. మీరు యేసుక్రీస్తుని ప్రేమిస్తున్నట్లయితే మిమ్మల్ని కూడా ఆయన ప్రేమిస్తూ ఉంటాడు. అయితే ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారో వారిని ఈ లోకము పిచ్చివారిలా చూస్తుంది. ఎప్పుడు ప్రార్థనైనా, ఎప్పుడు దేవుని వాక్యమైనా, ఎప్పుడు కూడా మందిరమైనా, ఎప్పుడు కూడా అదే పనా, ఎప్పుడు కూడా వాక్యం చదువుతూ ఉంటావా అని చెప్పేసి లోకస్తులందరూ నిన్ను ఒక పిచ్చి దానిలా, పిచ్చివాడిలా అపహాస్యం చేస్తూ, గేలి చేస్తూ ఉంటారు. కానీ ప్రభు చెప్తున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావు, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను. ఈ లోక సంబంధమైన వ్యక్తులు ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు నీతో ప్రేమగా మాట్లాడినా మాట్లాడకపోయినా, నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి నేను నిన్ను బదులు ప్రేమిస్తున్నాను. నేను నీతో ఉంటాను, నేను నీతో మాట్లాడతాను, నన్ను నీకు కనపరుచుకుంటాను అని చెప్పేసి ప్రభు చెప్తున్నాడు. మీరు ఆయన్ని ప్రేమిస్తున్నట్లయితే ఆయన కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. ఈ లోకంలో ఆయనలా ఎవరూ కూడా ప్రేమించలేరు. ఆయన ప్రేమకు సాటి అయిన ప్రేమ ఏదీ కూడా లేదు. సో మనం సంతోషించాలి, యేసు నన్ను ప్రేమిస్తున్నాడని. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీకు స్తోత్రములు. మేము నిన్ను ప్రేమిస్తున్నామయ్యా. నిజముగా నీ ఆజ్ఞలు గైకొంటూ, నీ సన్నిధిలో నీతో గడుపుతూ నిన్ను ప్రేమిస్తున్నటువంటి బిడ్డలను మీరు ప్రేమిస్తున్నారు అని మీరు తెలియపరిచినందుకు స్తోత్రములు. తండ్రి, నిన్ను ప్రేమించే వారిని మీరు ఆశీర్వదించండి. వారి ప్రార్థనలకు జవాబులను మీరు పంపండి. వారి ప్రతి ప్రార్థనకు మీరు సమాధానం దయచేయండి. ఈ దినమంతా కూడా ప్రభా క్షేమం ఇవ్వండి. వారిని మీ హస్తములతో కప్పండి, కాపాడండి. ఆశీర్వాదములు వారికి కలగచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి. Amen. Praise Lord. God bless you. ఒక ముఖ్యమైనటువంటి ప్రకటన. ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు ఇల్లందులో కరెంట్ ఆఫీస్ దగ్గర ఆల్మైటీ ఫంక్షన్ హాల్లో పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరగబోతుంది. తప్పకుండా మీరు మీ కుటుంబ సభ్యులు పాల్గొనండి. God bless you. Thank you.